ప్రపంచంలో అత్యంత పురాతనమైన నగరం కాశీ. కాశీ మహానగరం మహాదేవుని త్రిశూలంపై నిలుస్తుందని భక్తులు విశ్వసిస్తారు. సప్త మోక్షపురి క్షేత్రాల్లో కాశీ కూడా ఒకటి. కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. కాశీలో ప్రవహించే గంగా నదిలో స్నానం చేయటం వలన సర్వ పాపాలు నశిస్తాయని, పునర్జన్మ నుంచి విముక్తి లభిస్తుందని అంటారు. కాశీ విశ్వేశ్వరుడిని దర్శనం చేసుకున్నవారు తప్పనిసరిగా వారణాసిలోని కొన్ని ఘాట్లను సందర్శించాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కాశీ ఘాట్ అనగానే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది మణికర్ణిక ఘాట్. ఈ మణికర్ణిక ఘాట్ను ముక్తి ఘాట్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ మరణించిన వారికి దహన సంస్కారాలు నిర్వహిస్తే మరుజన్మ ఉండదని నమ్ముతారు. అంతేకాదు, పూర్వజన్మ కర్మల నుంచి కూడా వారి ఆత్మలకు విముక్తి లభిస్తుంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి చెవిపోగు ఈ మణికర్ణిక ఘాట్లో పడిందని చెబుతారు. ఈ ఘాట్లో నిత్యం చితిమంటలు మండుతూనే ఉండటం విశేషం. ప్రసిద్ధ ఘాట్లో మనం చెప్పుకోవలసిన రెండో ఘాట్ దశాశ్వమేధ ఘాట్. దశ అంటే 10. ఈ ఘాట్లో బ్రహ్మదేవుడు 10 అశ్వమేధ యాగాలను చేశారని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణంగానే ఈ ఘాటుకు దశాశ్వమేధ ఘాట్ అనే పేరు వచ్చింది. ఇక్కడ గంగాదేవికి హారతి ఇస్తూ ఉంటారు. ఈ హారతిని తిలకించేందుకు ప్రతి ఏడాది పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. గతంలో కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో మాత్రమే గంగా నదికి హారతి ఇచ్చేవారు. కానీ నేడు గంగమ్మకు నిత్యం సాయంత్రం సమయంలో హారతి ఇవ్వటం జరుగుతున్నది. కాశీలో మరో ముఖ్యమైన ఘాట్ పంచగంగా ఘాట్. గంగానదితో పాటు యమున అంతర్వాహినిగా సరస్వతి, కిరణ, దూతప్ప వంటి 5 నదులు సంగమించే పవిత్రమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఘాటే పంచగంగా ఘాట్. ఈ నదీ సంగమం అత్యంత పవిత్రమైనదిగా, అత్యంత అరుదైన సంగమంగాను చెబుతారు. ఇక ఈ ఘాటు వద్ద పురాతనమైన విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది. ఈ ఘాట్లో స్నానం చేసి విష్ణువును పూజిస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. కాశీలో మరో ముఖ్యమైన ఘాట్ హరిశ్చంద్ర ఘాట్. సత్యయుగానికి చెందిన హరిశ్చంద్రుడి పేరు మీద ఈ ఘాట్ను ఏర్పాటు చేశారు. పుట్టడం, మరణించటం రెండు చర్విత చరణంగా జరుగుతూ ఉంటాయని, ఏది శాశ్వతం కాదని చెప్పేందుకే ఈ ఘాట్ను ఏర్పాటు చేశారు. సత్యహరిశ్చంద్రుడే స్వయంగా ఇక్కడ దహన సంస్కారిగా పనిచేస్తాడని, నిత్యం మండే మంటలు జీవితంలో ఏది శాశ్వతం కాదు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఉంటాయి. హరిశ్చంద్ర ఘాట్ మనిషి జీవిత సత్యాన్ని తెలియచేస్తుంది. ఇక కాశీలో మరో ముఖ్యమైన ఘాట్ కేదార్నాథ్ ఘాట్. దీనిని సాక్షాత్తు శివస్వరూపంగా చెబుతారు. శివుడు ఇక్కడే కొలువై ఉంటాడని అంటారు. అందుకే ఈ ఘాట్ను కేదార్నాథ్ ఘాట్గా పిలుస్తారు. దక్షిణాది నుంచి వచ్చే భక్తులు తప్పకుండా ఈ ఘాట్ను దర్శిస్తారని ప్రతీతి.
కేదార్నాథ్ ఘాట్లో ప్రధాన ఆకర్షణ అక్కడి మెట్లే. వివిధ రంగుల్లో ప్రకాశిస్తూ భక్తులను ఆకర్షిస్తూ ఉంటాయి. శివతత్వాన్ని అణువణువున నింపుకున్న మరో ఘాట్ అస్సీ ఘాట్. అసి అనే నది ఈ ఘాట్ నుంచి ప్రవహిస్తుంది. ఇక్కడి నుంచి అసి నది గంగా నదితో సంగమిస్తుంది. పురాణాల ప్రకారం మహాశివుడు రాక్షసులను అంతం చేసిన తరువాత తన కత్తిని ఈ ప్రదేశంలో పడేశాడని అంటారు. ఇక్కడ ఉదయం నదికి హారతి ఇవ్వటం ఆనవాయితీగా వస్తోంది. అంతేకాదు, ఈ ప్రాంతాన్ని అగ్నిదేవుని జన్మస్థలంగా కూడా చెబుతారు. ఈ ఘాటు వద్ద ఓ శివాలయం నదిలోకి ఒరిగిపోతున్నట్లుగా ఉంటుంది. ఇలా ఒరిగిపోతున్నట్లుగా ఉన్న ఆలయమే ఇక్కడి ప్రత్యేకత. వీటితో పాటు పలు ఘాట్లు కాశీలో ఉన్నా ఇప్పుడు మనం చెప్పుకున్న ఘాట్లను తప్పనిసరిగా దర్శించాలని, ఆయా ఘాట్లలోని విశిష్టతలను తెలుసుకోవాలని పండితులు మనకి చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.